Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాళ మన వీడియో వచ్చేసి నిన్నైతే గురువారం కదండి. మేమైతే అనుకోకుండా సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఎక్కడ ఏంటి అనుకుంటున్నారా? ఈ టెంపుల్ వచ్చేసి ఆర్ అగ్రహారం కోనేరు సాయిబాబా గుడి అండి. చక్కగా చాలా బాగుంటుంది గుడి మొత్తం అయితే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. బాబావారు నల్ల విగ్రహంతో చాలా అందంగా ఉంటారండి. మనం ఎక్కడ చూసినా కానీ ఎక్కువ సాయిబాబా టెంపుల్స్లో విగ్రహం వచ్చేసి తెల్లగా ఉంటుంది కదండి. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే చక్కగా నల్ల విగ్రహంతో స్వామివారు చాలా అందంగా అయితే ఉంటారండి. చూడంగానే అసలు అలానే చూస్తూ ఉండాలనిపించేటట్టు అయితే ఉంటారన్నమాట సాయిబాబా టెంపుల్లో స్వామివారు అయితే. చూస్తున్నారు కదండి. ఇక్కడ అయితే పీచు కొబ్బరికాయ మీద కర్పూరం పెట్టుకొని ఎలా మూడు ప్రదక్షిణాలు చేసి హోమగుండంలో అయితే ఇలా వడ్డించాలని ఎప్పటి నుంచో ఆచారంగా ఉంది కదండి. నీ ధూని మంటల వేడిమికి పాపం పోవును తాకిడికి అని అలా బాబావారు చెప్పినట్టుగా ప్రతి ఒక్కళ్ళు ఇలా పీచు కొబ్బరికాయ మీద కర్పూరం పెట్టుకొని మూడు ప్రదక్షిణాలు చేసి హోమగుండంలో వేయడం మన సంప్రదాయం కదండి. ఎప్పటి నుంచో జరుగుతూ జరుగుతూ ఉంటుంది కదా. అలా అని చెప్పేసి అని మేము కూడా అలానే ఇలా పీచు కొబ్బరికాయ కర్పూరం పెట్టుకొని మూడు ప్రదక్షిణాలు చేసి అయితే హోమగుండంలో అయితే వడ్డించేసానండి. వడ్డించేసిన తర్వాత మా పిల్లలు కూడా ప్రదక్షిణాలు చేస్తూ అందరం ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళామండి. చక్కగా బాబా గుళ్ళో చాలా అయితే చాలా సంతోషంగా అయితే గడిచిపోయిందండి. చాలా స్వామివారిని చూస్తూ అలానే ఉండాలనిపించేటట్టు అసలు విగ్రహాలు చాలా బాగుంటుంది. అక్కడే ఆంజనేయ స్వామి, దత్తాత్రేయ స్వామి వారు, వినాయకుడు, శివుడు అలా అన్ని టెంపుల్స్ కూడా ఆ గుళ్ళో లోపల అయితే అన్నీ ఉంటాయండి. ఒక్కటి మించి ఒకటి చాలా అపురూపంగా అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి దత్తాత్రేయ స్వామి అండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా దత్తాత్రేయుడు ఉన్నాడు. చాలా అద్భుతంగా అయితే అసలు చాలా బాగుంటుందన్నమాట టెంపుల్ మొత్తం. ఎవరైనా వెళ్ళదలుచుకునే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ టెంపుల్కి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకొని రండి బాబా వారిని. చాలా బాగుంటుంది. ఎవరికైనా తీరని కోరికలు ఉంటే మాత్రం ఈ టెంపుల్లో బాబా వారికి దర్శనం చేసుకొని ఏదైనా కోరిక కోరుకుంటే పక్కా జరుగుతుందని చాలామంది అంటూ ఉంటారండి. చాలా విశేషాలుగా చెప్తూ ఉంటారు చాలామంది అయితే. చూస్తున్నారు కదండి బాబా గుళ్ళో దత్తాత్రేయ స్వామి వారిని అన్ని విగ్రహాలు అయితే పంతులు గారు మనకి చటారిచ్చి తీర్థం ఇచ్చి చక్కగా అసలు బాబా గుళ్ళో లోపలికి వెళ్ళంగానే ప్రసాదం స్వామివారికి పెట్టేటప్పుడు అయితే చక్కగా పంతులు గారు మన గోత్రం నామాలు అవన్నీ చదివి బాబావారిని చక్కగా తాకనిస్తారండి. అన్ని గుళ్ళల్లో మనల్ని తాకనివ్వరు, కానీ ఈ గుళ్ళో మాత్రం మనం బాబావారిని చక్కగా పట్టుకోవచ్చండి. తాకనిస్తారనమాట. పాదాలు అన్నీ పట్టుకొని తాకనిచ్చి చక్కగా మనం బాబా వారిని దర్శనం చేసుకొని అయితే రావచ్చు అనమాట. వచ్చేసి శివుణ్ణి చూస్తున్నారు కదండి, శివుడి విగ్రహం, వినాయకుడు, శనేశ్వరుడు అన్నీ అయితే ఇక్కడే దర్శనం అయితే చేసుకొని ఉండొచ్చు అనమాట. చక్కగా అసలు భజన బాబా వారిది ఎంత చక్కగా పాడారో ఈ వీడియోలో అయితే చూసేయండి.
హరే సాయి సాయి అని
సాయి రామ హరే సాయి కృష్ణ హరే సాయి హరే
అని
సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే.
అటు తాళాలు ఇటు మేళాలు,
అటు తాళాలు ఇటు మేళాలు,
ఆడే భక్తగణాలు,
ఆడే భక్తగణాలు.
ద్వారకాచారి కదలిన పల్లకి,
చూసారు కదండి ఎంత చక్కగా బాబా భజన అయితే ఇక్కడ జరుగుతూ ఉందో. తర్వాత వచ్చేసి మేము బయటకు వచ్చి అందరికి ప్రసాదం అయితే పెట్టేసామండి. పెట్టేసిన తర్వాత మేము వద్దామనుకునే టయానికి పల్లకీ సేవ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఎంత చక్కగా పల్లకీ సేవ జరిగిందో మీరైతే చూసేస్తారా? చాలా అయితే అద్భుతంగా అయితే ఉందండి పల్లకీ సేవ అయితే. ఓం సాయినాథ జై శ్రీ సాయినాథ జై.
ఓం సాయినాథ జై శ్రీ సాయినాథ జై, ఓం సాయినాథ జై శ్రీ సాయినాథ జై,
ఓం సాయినాథ జై శ్రీ సాయినాథ జై, ఓం సాయినాథ.
ఎంత చక్కగా అయితే భజన కానీ పల్లకి సేవ ఎంత బాగా జరిగింది ఈ వీడియోలో అయితే చూసేశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్లో చూస్తూనే ఉండండి. కీప్ వాచింగ్ Chinnam Usha. మళ్ళీ కలుద్దాం.